యాల కొడతావు, ఎంత కావాలా నీకు? మా నాన్న ఉన్నారు రా ఇప్పిస్తా.
ఏ మీ నాన్న కడతావు నువ్వు కడతావో? ఇరవై ఐదు వేలు బిల్ అయింది. బా కాదురా, మీ నాన్న వచ్చి రైతున్నట్టున్నాడు, నువ్వేం పడాయి పడుతున్నావు సిటీకి వచ్చి? బా దో
ఓ ఏందా ఏంది మా వాడిని కొట్టుకుంటా సన్నావు? ఏమైంది ఏమైందిరా? ఎవరు నువ్వు?
ఏ ఇది ఎంత అయిందిరా డబ్బులు? మా నాయన కొడతా తీసుకొని బా.
వాడు ఈడేందిరా రాత్రి బార్లో తాగేసి అన్నమంతా వదిలేసి, సార్ మీరు చూస్తే రైతున్నట్లున్నాడు, మీరు రాత్రి పబ్బుకి వచ్చి ఫ్రెండ్స్తో అన్నమంతా వదిలేసి మందంతా తాగేసి ఇరవై ఐదు వేలు బిల్ అయింది, నువ్వు కడతావా మీ కొడుకు కడతాడా?
బాబు ఉండు బాబు ఉండు బాబు. ఏందిరా ఇరవై ఐదు వేలు మందు తాగినావా? నీ ఫ్రెండ్స్కి ఇరవై ఐదు వేలు ఖర్చు పెట్టినావా? రెండు ఎకరాల పొలంలో సంవత్సరానికి కష్టపడితేనే యాభై వేలు అరవై వేలు కూడా రాదురా మన కడుపుకి. నువ్వు తాగేదానికి ఇరవై ఐదు వేలు ఖర్చు పెట్టింది ఏందిరా కొడక? బాబు అంత ఇంత కట్టుకోలేను నాయన. ఎట్లా ఎట్లా చేస్తే
నో, నువ్వు రైతు గీతో మాకు సంబంధం లేదు, ఇరవై ఐదు వేలు బిల్ అయింది, నువ్వు కడతావా ఆయన కడతావో ఇద్దరు ఎవరెవరు కట్టేసి నేను వెళ్ళిపోతా.
నేనా ఇవన్నీ నాకు తెలుదు, ఇది నా ప్రెస్టేజ్ సంబంధించింది. నా ఫ్రెండ్స్ అంతా వచ్చి తాగినారు, నువ్వు ఏం చేస్తావో తెలుదు, చచ్చిపో కానీ నాకు లెక్క కట్టు, నా మర్యాద పోకూడదు నా ఫ్రెండ్స్ ముందర. నువ్వు నాకు మెంటల్ చెప్పింది నాయనా, కట్టేసే లెక్కంతా.
బాబు? రే ఫ్రెండ్స్ ఏంది, ప్రిస్టేజ్ ఏంది? రేపు పొద్దున అప్పుల పాలైతే ఎవడు మనకి ఇంత కూడా గింజలు కూడా పెట్టాడు రా, ఎవడు పాలు అప్పిట్రా? ఫ్రెండ్స్ గింజి ఏంది పరువు ఏందిరా? తిక్క నా కొడక, మంది ఎక్కువ తాగి చచ్చినట్టున్నావు, తలకాయ పట్టుకొని చేస్తున్నావు బాబు. దో నా దగ్గర డబ్బులు లేవు నాయనా, ఏమనుకోవద్దు. దో పంట వేసినాము, కోత కోసిన తర్వాత మార్కెట్లోకి వేసిన తర్వాత డబ్బులు ఇస్తానైనా, డబ్బులు కొంచెం తగ్గించుకొని తీసుకుని దో ఏమనుకోవద్దు నాయనా, తప్పు నన్ను క్షమించు నాయనా.
అయ్యో పెద్దయినా చూచే చాలా పెద్ద మనిషిలాగా ఉండవు, పెద్ద రైతులాగా ఉన్నావు, ఏం ఏమనుకోద్దు. రే మీ నాన్న చూసి నిన్ను వదిలేచానా? అయ్యా ఏం కదయ్యా, మీ పంట వచ్చిన తర్వాత డబ్బులు కట్టేయండి.
నేనా నువ్వేనైనా వాడిని అడుగుతున్నావు ఏంది? వాడిని కాలు పట్టుకుంటావా? నేనా రెండు ఎకరాలు ఉంది మనకి, ఒక ఎకరా అమ్మైనా వానికి కట్టు, నా మర్యాద నిలబడాల నా ఫ్రెండ్స్ ముందర. నువ్వు అన్ని ఏం చేస్తావు నాకు తెలీదు.
ఆపరా, ఏం మాట్లాడుతున్నారా? ఉన్న పొలాన్ని నమ్మేమంటావా? అది అన్నం పెట్టే తల్లిరా, దాన్ని నమ్మమని చెప్తావా? కోతి నా కొడక, ఇష్టానుసారం చేస్తున్నావు, ఫ్రెండ్స్ గింత అని చెప్పి బంధువులన్నీ చేసుకున్నావు. ఆ పిల్లనుకుంటే దయా జాలి కూడా నీకు లేవు కదరా. వాడు పాపం ఎంత బాగా మాట్లాడతా బుద్ధి లేని నా కొడక, మందు దాకి కైపెక్కి సస్తాన్నావు. తోట మేమని చెప్తావు? తోట గబ్బు నా కొడక, కడుపుకు అన్నం తింటానా గడ్డి తింటానావా? ఇదో బాబు నువ్వు కరెక్ట్గా ఉన్నావో, పంట అమ్మిన తర్వాత నేనే నీకు తెచ్చి డబ్బులు ఇస్తా, నువ్వేమనుకోవద్దు. అది నువ్వు దయచేసి నన్ను క్షమించు బాబు, ఏమనుకోవద్దు. దో వీడు ఎక్కువ చేసిన ఈసారి కనుక వచ్చినాడు అనుకో, కాళ్ళు చేతులు తిరగొట్టి నీ దగ్గర పడేసుకో బాబు.
సరే.
పో బాబు, thank you బాబు.
నువ్వు మారవు. నా ఫ్రెండ్స్ ముందర మర్యాద అంతా పోతుంది లెక్క కట్టుకుంటే. ఏందో.
నాయనా నాకు ఇప్పుడు బర్త్డేకి బట్టలు కావాలి, నాకు కావాలి ఇప్పుడు
ఏందిరా ఎంత కావాలా?
పదివేలు కావాలా.
కొడక పదివేలు కావాలా బర్త్డేకి? వాడు కూడా వాడు కూడా ఇట్టే చేసి ఇట్టే చేసి పోయే ఫ్రెండ్స్ అందరి దగ్గర నున్నగా తాగి మందులు ఇరవై ఐదు వేలు కట్టొచ్చినాడు, నువ్వు వచ్చి మళ్ళీ పదివేలు డబ్బులు కావాలని కూర్చోవా? నా కొడక పార తీసుకొని పోయి తోటలో నువ్వు కూడా ఏ నారలేలా పా పా నా కొడక పా పా. అమ్మా.
పెద్దోడిని ఫోన్లే పాపం కదా అని గారాబం చేసావు, నా కొడుకు చూస్తే ఫ్రెండ్స్తో పోయి మందు తాగి ఇరవై ఐదు వేలు ఖర్చు పెడతాడు. వీడిని కూడా అట్లే పెంచితే వీడు కూడా అట్లే తయారవుతాడు. అందుకనే ఈ రోజు నుంచి వాడిని ఒంగబెట్టి పిల్లలను కూడా గారాబం గిరాబం అని చేసి పెంచద్దండి. వాళ్ళకి వాల్యూ తెలీదు. కానీ కష్టపడేటట్టు చేసి వాళ్ళు కష్టపడేటట్టు చూసుకొని పెంచండి. అవసరమైతే రెండు పీకి కంట్రోల్లో పెట్టుకోండి.